Hello guys, welcome to Gentle Science Academy YouTube channel. ఎవరైతే R R B group D two thousand twenty six notification కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి బిగ్ షాక్ అనేది వచ్చిందనమాట. ఎగ్జామ్ నోటిఫికేషన్ ఒక డేట్స్ అనేటివి చేంజ్ చేసేసారు. అలానే మనకి ఎగ్జామ్ డేట్స్ అనేటివి ఎప్పుడు ఉంటాయి ఎగ్జామ్ అనేది అనేది తెలుసుకుందాం ఈ వీడియోలో. యాక్చువల్గా మనకి ట్వంటీ ఫస్ట్ మనకి నోటిఫికేషన్ అనేది రావాలన్నమాట. కానీ ఆ డేట్స్ అనేటివి పూర్తిగా చేంజ్ చేసేసారు. ఎప్పుడు ఉంటాయి ఏంటి అని ప్రతి ఒక్కటి ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందర ఒకే ఒక లైక్ చేసి హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఆర్ఆర్బీ గ్రూప్ డికి ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి, చాలా ఇంపార్టెంట్ వీడియో. ఎవరికైతే ఫ్రీ కోర్సెస్ కావాలో వెంటనే వెళ్ళి టెలిగ్రామ్ గ్రూప్లోకి జాయిన్ అయిపోండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది హండ్రెడ్ పర్సెంట్ రియల్, ఎందుకంటే అఫీషియల్ నోటీస్ అనేది వచ్చింది. ఇప్పుడు అఫీషియల్ నోటీస్లోకి వెళ్ళిపోదాం మనము. ఇక్కడ చూసినట్టయితే మనకి డేట్ అనేది nineteen one two thousand twenty six, అంటే ఈ రోజే వచ్చిందనమాట. Recruitment to various post of level one. Level one అంటే మనకి గ్రూప్ డికి సంబంధించిన నోటీస్ అనమాట. ఇది ఇది హండ్రెడ్ పర్సెంట్ అఫీషియల్ న్యూస్. ఇక్కడ చెక్ చేసినట్టయితే మనకి షార్ట్ నోటీస్ అనేది మనకి twenty seven twelve two thousand twenty five release చేశారనమాట. చేంజెస్ అనేటివి చేసి మనకి ఇచ్చారనమాట. ఇది మనకి ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే ఎయిటీన్ నుంచి థర్టీ త్రీ ఇయర్స్ వరకు ఉంది. ఇనిషియల్ పే వచ్చేసరికి ఎయిటీన్ థౌజండ్ ఉంది. అలానే మనకి టెంటేటివ్ వేకెన్సీస్ అనేటివి ట్వంటీ టూ థౌజండ్ వేకెన్సీస్ మాత్రమే ఇస్తున్నారు. ఓపెనింగ్ డేట్ అనేది మనకి ట్వంటీ వన్ ఉండేదన్నమాట, కానీ ఇప్పుడు థర్టీ ఫస్ట్ ఇచ్చారు. క్లోజింగ్ డేట్ వచ్చేసరికి twenty two two thousand twenty six, కానీ ఇప్పుడు two three two thousand twenty six ఇచ్చారనమాట. అంటే మార్చ్ సెకండ్ వరకు ఉంటుంది. మనకి ఎగ్జామ్ అనేది ఎప్పుడు ఉంటుందో ఇప్పుడు చూసినట్టయితే మనము మనకి ఎగ్జామ్స్ చెక్ చేసినట్టయితే ఇప్పుడు ఆర్ఆర్బి సెక్షన్ కంట్రోలర్ ఉంది. అలానే ఆర్ఆర్బి లోకో పైలట్ కూడా మనకి ఫిబ్రవరిలోనే ఉందన్నమాట. జూనియర్ ఇంజనీర్ ఎగ్జామ్స్ వచ్చేసరికి మార్చ్ థర్డ్ వరకు ఉన్నాయి. అలానే R R B technician one and three వచ్చేసరికి మనకి నైన్త్ మార్చ్ వరకు జరుగుతున్నాయి. పారామెడికల్ వచ్చేసరికి ట్వెల్త్ మార్చ్, అంటే ట్వెల్త్ మార్చ్ మనకి లాస్ట్ డేట్ అనమాట. తర్వాత మనకి one month N T P C graduate level అనేది జరుగుతుంది. దాని తర్వాత అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ జరుగుతుంది. దాని తర్వాత గ్రూప్ డి అనేది జరుగుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మార్చిలో మనకి ఈ ఎగ్జామ్స్ అనేటివి కంప్లీట్ అయిపోయినాయంటే ఏప్రిల్లో మనకి గ్రాడ్యుయేట్ లెవెల్ యొక్క ఎగ్జామ్స్ అనేటివి కండక్ట్ చేస్తారు. మేలో వచ్చేసరికి అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ యొక్క ఎగ్జామ్స్ అనేటివి కండక్ట్ చేస్తారు. దాని తర్వాత జూన్లో మనకి ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్స్ అనేటివి కండక్ట్ చేస్తారు. అంతకంటే ముందే కూడా కండక్ట్ చేయడానికి అవకాశాలు అనేటివి ఉన్నాయన్నమాట. కానీ ఎస్ఎస్సి క్యాలెండర్ కూడా ఇచ్చారు కాబట్టి అందులోనూ మనకి ఎస్ఎస్సి మెయిన్స్ ఎగ్జామ్ ఈరోజు జరిగిండే దానికి టీసీఎస్ఏ కండక్ట్ చేసిందనమాట. కాబట్టి టీసీఎస్ఏ కండక్ట్ చేస్తుండేది రెండు కూడా కాబట్టి మనకి కొద్దిగా డిలే అవ్వచ్చేమో కానీ మ్యాక్సిమం మనకి జూన్ జూలై లోపల మనకి ఎగ్జామ్స్ అనేటివి అయిపోతాయి అన్నమాట. ఇంకా ఎవరైనా లైక్ చేయకుంటే ఒకే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైతే ఆర్ఆర్బీ గ్రూప్ డికి ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. జై హింద్, జై భారత్.